కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by R K స్వాగతం. మన తెలుగులో ఒక సామెత ఉంది, తాడినెక్కితే తలదన్నేవాడు మరొకడు అని. ఆ సామెత కరెక్ట్గా ఇప్పుడు చెప్పబోయే కథకి సూట్ అవుతుంది. కథ పేరు అచ్చిరాని పాలెకాపు. కథ రచయిత ఎస్ నారాయణరావు. ఇది దాదాపు అరవై ఏడు సంవత్సరాల క్రితం చందమామలో వచ్చిన కథ. చైనాలో ఒక మారుమూల గ్రామంలో ఒక భూస్వామి ఉండేవాడు. ఆయన పరమ కర్కోటకుడు. ఆయన కింద ఏ పాలెకాపు ఎక్కువ రోజులు పని చేయలేకపోయేవాడు. ఆయన వాళ్ళ చేత పని చేయించుకున్న నాళ్ళు చేయించుకుని తాను చెప్పిన పని సరిగ్గా చెయ్యలేదని మిషపెట్టి ప్రతి వాణ్ణి డబ్బు ఇవ్వకుండానే పనిలోంచి పంపేస్తూ ఉండేవాడు. ఆ ఊళ్ళో ఆయన కింద ఎవ్వరూ పనిచేసేవాళ్ళు కాదు. అయినా పొరుగుళ్ళ నుంచి అమాయకులు వచ్చి కొంతకాలం భూస్వామి దగ్గర పనిచేసి డబ్బులు ముట్టకుండానే వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఒకనాడు దూరపు గ్రామం నుంచి ఒక కుర్రవాడు వచ్చి భూస్వామి ఇంట పని చేయటానికి కుదిరాడు. అబ్బాయి, నీకు ముందే చెప్పడం మంచిది. నేను చెప్పిన పనిలో చెప్పినట్టు చెయ్యకపోయావో నీకు కానీ కూడా ఇవ్వను, సరికదా? పనిలోంచి తీసేస్తాను. ఆ తర్వాత విచారించి లాభం లేదు, తెలిసిందా అన్నాడు భూస్వామి. దానికేం భాగ్యం లేండి, చెప్పిన పని చేయకపోవడం తప్పేగా అన్నాడు కొత్త పాలెకాపు. వాడు పనిలో చేరి కోడి కూసింది మొదలు చీకటి పెట్టిన దాకా ఒళ్ళు దాచుకోకుండా పనిచేస్తూ వచ్చాడు. ఒకనాడు భూస్వామి పాలకాపుతో, ఒరే, కొండ మీద వెదురు పొదలు ఆకు తొడిగాయి గాని మన ఎద్దును తోలుకుపోయి వెదురు చిగుళ్ళు మేపుకురా. నువ్వు చిగుళ్ళు కోసి ఎద్దు నోటికి అందించావు సుమా, దాన్నే మెయ్యని అన్నాడు. దానికేం భాగ్యం లేండి అన్నాడు పాలకాపు. మర్నాడు ఉదయమే వాడు ఎద్దును తోలుకుని కొండమీదికి వెదురు పొదల దగ్గరికి తీసుకుపోయి దాన్ని ఒక వెదురు వాసానికి కట్టేశాడు. ఆ తర్వాత వాడు దాన్ని బెత్తంతో బాతూ, పైకెక్కు, ఎక్కవేం, ఎక్కమని చెప్తున్నానా అని అరుస్తూ బాధసాగాడు. దెబ్బలకు తట్టుకోలేక పాపం ఆ ఎద్దు వెదురు వాసాల చుట్టూ అటు ఇటు పరిగెత్తసాగింది. ఆ దారిన వెళ్లేవాళ్ళు ఇదంతా చూసి తమలో తాము నవ్వుకున్నారు. తొందరలోనే ఈ సంగతి భూస్వామికి తెలిసింది. ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమిరా వెధవా, ఆ ఎద్దును చంపేస్తావేమిట్రా అని అన్నాడు. మీకు తెలియదు స్వామి, ఊరుకోండి, దీనికింత పొగరా, పైకెక్కి చిగుళ్ళు మెయ్యవే అంటే ఎక్కదు, చావు కొడితే గాని దీనికి బుద్ధి రాదు అన్నాడు పాలేవాడు కోపంగా. నువ్వేమీ దానికి వెదురు చిగుళ్ళు మేపక్కర్లేదు కానీ ఇంటికి తీసుకుపో అన్నాడు భూస్వామి. ఇది జరిగినప్పటి నుంచి ఆయనకు పాలెవాడి మీద కచ్చగా ఉంది. వాణ్ణి ఎట్లాగైనా ఏదో ఒక సాకు చెప్పి డబ్బు ఇవ్వకుండా పంపేయాలని ఆయన నిశ్చయించుకున్నాడు. ఆ సాకు కోసం ఆయన తల పగలగొట్టుకుని ఆరంభించాడు. ఒకనాడు ఆయన పాలకాపుతో, మన ఇంటిపైన ఉన్న పెంకుటికప్పు చూసావుట్రా, అది ఎంతో విశాలంగా ఉంది కానీ ఎందుకో పనికి రాకుండా ఉంది. రేపు దాని మీద నువ్వు కూరగాయల మొక్కల నాటు అన్నాడు.
దానికేం భాగ్యం లేండి, చేస్తాను అన్నాడు పాలెకాపు. మర్నాడు తెల్లవారుతూనే వాడు ఒక గుణపం తీసుకుని ఇంటి పైకెక్కి పెంకులన్నీ పగలగొట్ట ఆరంభించాడు. కొన్ని పెంకులు తునకలు ఇంట్లో నిద్రపోతున్న భూస్వామి పైన పడ్డాయి. ఆయన బయటకు వచ్చి తల ఎత్తి చూసి, పెంకులన్నీ అలా పగలగొట్టేస్తున్నావు, నీకు ఇదేం పోయాకాలంరా అన్నాడు పళ్ళు కొరుకుతూ. మీకేమీ తెలియదు, ఉండండి, మొక్కలు నాటటానికి కప్పంతా చుప్తాగా తవ్వేస్తున్నాను అన్నాడు పాలెకాపు. ఒరే, నీకు పుణ్యం ఉంటుంది, నువ్వు మొక్కలు నాటవద్దు గాని ముందు కప్పు దిగిరా అన్నాడు భూస్వామి. ఇటువంటి వాడితో ఏం చెయ్యాలో భూస్వామికి అర్థం కాలేదు. ఎండాకాలం వచ్చింది. నీరు చాలక భూస్వామి పొలాలలో వేసిన వేసవి పంటలు దెబ్బతింటున్నాయి. అలాంటి పరిస్థితిలో భూస్వామి తన పాలెకాపుతో, ఒరే, ఎండ దెబ్బకి మన చేలు మాడిపోతున్నాయి, కానీ రేపు ఉదయమే మన పొలాలన్నీ తెచ్చి భద్రంగా ఇంట్లో పెట్టు అన్నాడు. ఆ దెబ్బతో పాలెకాపు వదిలిపోతాడని భూస్వామి అనుకున్నాడు. ఓ, అదెంత భాగ్యం లేండి అన్నాడు పాలెకాపు. మర్నాడు భూస్వామి లేచేసరికి ఆయనకు ఎవరో పెద్ద చప్పుడు చేస్తూ ఉండడం వినిపించింది. ఆయన బయటికి వచ్చాడు. పాలెకాపు పెద్ద పలుగు తీసుకుని ఇంటి ముందు గోడను పడగొట్టేస్తున్నాడు. అప్పటికే ద్వారబంధాన్ని తీసి పారేశాడు. గోడ కొంచెం కొంచెమే పడిపోతున్నది. ఏం చేస్తున్నావురా పశువా, నీకేమైనా మతిపోయిందా, ఆగు అన్నాడు భూస్వామి. మీకేమీ తెలియదు, ఊరుకోండి అంటూ పాలెకాపు గోడను శాంతం పగలగొట్టడంలో నిమగ్నుడయ్యాడు. ఆ పని మాంతావా మానవా అని భూస్వామి గద్దించాడు. మరి పొలాలను ఇంటికి తెమ్మంటిదిగా అన్నాడు పాలెకాపు. ఇల్లంతా పడగొట్టమన్నానా అన్నాడు భూస్వామి. ఈ ముందు గోడన్నా అడ్డం తీయకపోతే అంత పెద్ద పొలాలు ఇంట్లో చేరటం ఎలాగా అన్నాడు పాలెకాపు. ఈ దెబ్బతో భూస్వామికి బుద్ధి వచ్చింది. ఆ పాలెకాపు ముందు తన ఎత్తులు పారవనుకున్నాడు. తర్వాత ఆయన పాలెకాపుకు బోలెడంత డబ్బు ఇచ్చి వదిలించుకున్నాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథలో పాలెవాడు ఏం చేస్తే యజమాని రోగం ఇంకా బాగా కుదిరేదో మీరు కామెంట్లలో పెట్టండి. Thank you.